హలో అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ స్పెషల్గా బ్రెడ్తో rasmalai చేయబోతున్నాను. పర్సనల్గా rasmalai అంటే నాకు చాలా చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రాసెస్ వెరీ సింపుల్. ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని కట్టర్తో కానీ లేకుంటే గ్లాస్తో అయినా, షార్ప్గా ఉండే గ్లాస్తో అయినా మనం రౌండ్ షేప్లో బ్రెడ్ని మిడిల్ పోర్షన్ని కట్ చేసుకోవాలి. ఇగో షార్ప్గా ఉండే ఇలా గ్లాస్ తీసుకొని ఆ దాంతో కట్ చేసుకుంటే రౌండ్ షేప్ వస్తుంది. ఇగోండి, నేను ఇలా కట్ చేసుకున్నాను. చూసారా, చక్కగా రౌండ్ షేప్ అయితే వచ్చేసింది. అలాగే మొత్తం స్లైసెస్ అన్నీ కట్ చేసి మనం పక్కన పెట్టుకుందాం. రెగ్యులర్గా rasmalai షేప్ రౌండ్గా ఉంటుంది కాబట్టి రౌండ్గా కట్ చేసుకున్నాను. మీ దగ్గర ఏమైనా కట్టర్స్ ఉంటే ఆ షేప్లో కూడా మీరు కట్ చేసుకోండి. ఇగో మొత్తం స్లైసెస్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ లీటర్ వరకు మనం మిల్క్ని యాడ్ చేసుకుందాం. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే బెస్ట్. ఇగోండి, ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను నేను. దీన్ని బాయిల్ చేసుకుందాము. ఫస్ట్ బాయిల్ వచ్చినాక ఇగోండి దాన్ని సైడ్ చేసేసి మీగడ అలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మనం కింద అడుగు పట్టకుండా పై సైడ్కి పట్టే మీగడని అలా తీస్తూ మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో షుగర్ని, సాఫ్రాన్ని, కుంకుమ పువ్వుని కూడా యాడ్ చేసుకుందాము. నేనైతే ఫుడ్ కలర్స్ యూస్ చేయను. నా ఛానల్లో రెసిపీస్ చూడండి, ఎందులో కూడా నేను ఫుడ్ కలర్ యూస్ చేయను. సో నాకు ఇష్టం ఉండదు, అందుకే సాఫ్రాన్ వేసాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. అలానే షుగర్ని కూడా యాడ్ చేసి మనం కంటిన్యూస్గా కలిపేసి కాస్త చిక్కబడాక స్టవ్ని ఆఫ్ చేసి దాన్ని చల్లారనిద్దాం. నెక్స్ట్ టైం ఒరిజినల్ rasmalai వీడియోని కూడా చేస్తాను. ఇగోండి, కాస్త చిక్కబడింది కదా, మనం రౌండ్గా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఇందులో డిప్ చేసుకోవటమేని. డిప్ చేసాక దాన్ని నెక్స్ట్ అదర్ సైడ్కి కూడా దాన్ని టర్న్ చేసుకుంటే సరిపోతుంది. అవంతా సోక్ చేసుకుంటాయి మన మిల్క్ని. అలాగా కాసేపు వదిలేస్తే అయిపోయింది. ఇంతేనండి. చూసారా ఎంత సింపులో మన బ్రెడ్ rasmalaiని. మీరు కూడా ఈ రంజాన్కి తప్పకుండా ట్రై చేయండి. యమ్మీ rasmalai. హండ్రెడ్ రూపీస్తో మనం ఒక ట్వెల్వ్ పీసెస్ వరకు rasmalaiని తయారు చేసేసుకోవచ్చు. అదే మార్కెట్లో స్వీట్ షాప్లో అయితే ఒక rasmalai ఫిఫ్టీ రూపీస్కి దొరుకుతుంది. మరి మీరుండే ఏరియాలో rasmalai వన్ పీస్ ఎంతో కమెంట్ చేసి చెప్పండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.